నువ్వు చెప్తేనే చెప్పిన.
ఆ, నేను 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 చెప్తే అందరు చెప్పుకోవాలా?
ఏ
నేను చెప్తే అందరి
ఏమైంది చూస్తున్నావు? కన్నీళ్ళ? ఏ గాలికి గాలికి చెత్త.
గాలికి చెత్త పడ్డాది కన్నీళ్ళు. ఆ? ఇంత చెత్త పెత్తా
నమస్తే అందరికీ, welcome back to my channel Sravan Diamond Family. And మీకే ఒక లైక్ వేసుకున్నప్పుడు ఓకేనా, లైక్ వేసిన తర్వాత ఏం చేస్తారు ఏందని చూడండి ఓకేనా. అయితే కొంచెం మీకు తెలుసు కదా Hasini హ్యాండ్ కొంచెం సరిగ్గా లేదని Hasini గిఫ్ట్ వేసిన. సో ఇది ఏంటంటే కాళ్ళ కింద వేసుకోవచ్చు అన్నట్టు, ఇట్లా ఇట్లా పెట్టి దీని మీద కాళ్ళు పెట్టాలి. ఇక్కడనే కూర్చుంది Hasini,
కొబ్బరి నీళ్ళు తాగుతున్నా.
ఏమో చూస్తుంది వీడియోస్.
సర్క్యులేషన్ కానీ బ్లడ్ సర్క్యులేషన్ కానీ
రెండు కాళ్ళు పెట్టు,
ఏ జారిపడతా.
ఏయ్ పాడవే, పెట్టు రెండు కాళ్ళు కరెక్ట్ పెట్టు. గులగుల పెడుతుంది కదా అప్పా. బ్లూ బాల్, ఎల్లో బాల్, ఇది వచ్చేసి రెడ్ బాల్. ఇందాక నేను ఆడుకున్నా
చెయ్యి మంచిగా లేదు కదా కొంచెం ఇట్లా.
దాంతో అక్క
నేను ఇప్పుడు దాంతో నానలేను, ఇట్లా ఇట్లా అననీకి. ఇది అదేమంటారు దీన్ని, ప్రెస్ బాలా ఏదో అంటారు కదా.
ప్రెషర్ బాల్ ఏదో అంటారులే, బ్లడ్ ప్రెషర్, BP ball.
అదే అది one week One week తర్వాత ఇట్లా చేయమని చెప్పారు. అయితే ఇది తీసుకొచ్చిండ్రు. ఇది మంచిగా వస్తుంది అమ్మాయి, ఇది రాదు ఇక.
దాంతో నన్ను ఒకసారి
పట్టుకో.
ఇవన్నీ తెచ్చిన అయిపోయింది, పడేదాన్ని.
ఏ కనిపిస్తానే ఆగు. గంత యాభై రూపాయలు అటు ఒక్కటి, అరవై రూపాయలు ఒక్కటి.
అరవై
అయ్యో ఇలా మంచిగా కొబ్బరి ఉన్నది. ఎంతమంది కొబ్బరి నీళ్ళు తాగినాక
కదా ఏడేసిన Hasini ఇది.
తీస్తా, తీసేది నేనే, నాకు అద్దు, తీసేది నేనే.
అబ్బా మొత్తం నేనే క్లీన్ చేస్తా గైస్ ఇదంతా.
బా నిజం అనుకోగలరా? ఎంతమంది కొబ్బరి నీళ్ళు తాగాక ఈ లోపల కొబ్బరి తినాలనుకుంటారు. నేనైతే అబ్బా అస్సలు పోగొట్టబుద్ది కాదు నాకు. నీళ్ళు తాగినాక కొబ్బరి తినాలి.
అవి నేను తీస్తావు.
పోయి స్పూన్ చాక్ తెచ్చి ఇలా కొబ్బరిది. ఎప్పటిదో వీడియో ఇది, ఎప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియో. వచ్చినావా? తీ, ఇది తీసుకో.
అయితే దేనికైనా ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి గైస్. ఎప్పుడైనా మీ వైఫ్స్కి ఇట్లా కొబ్బరి బొండ దగ్గరుండి కోసిచ్చిరా?
నువ్వు ఒక్కటే తింటావా? నాకు ఇయ్యవా? కొంచెం నువ్వు తిను బచ్చి.
తినద్ది.
నాకేమో కొంచెం తిత్తాను. చూడండి ఫ్రెండ్స్,
నేను నాకేమైనా ఎక్కువ వస్తుందా?
ఇప్పుడు ఎక్కువ తీయాలి కానీ నాకే, అది నాకే.
కొంచెమే, నీకంటే తక్కువ.
మిగతా తిను.
గాయస్ ఇగో చూస్తున్న వాళ్ళు పెళ్ళి చేసుకుని యువత వాళ్ళందరికీ నేను ఒక మాట ఇస్తున్నా, అది వాస్తవం, నిజం ఇది.
మాట ఇస్తున్నానా, మాట చెప్తున్నానా? మాట ఇస్తున్నది.
మాట చెప్తున్నా, పెళ్ళి చేసుకోకండి. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే టార్చర్
అయ్యో పెళ్ళి చేసుకుంటే ఇట్లా ఏమంటారు, ఎక్కువ వచ్చిన కొబ్బరి హస్బెండ్స్ తీసుకుంటారు, తక్కువ వస్తే మనకి ఇస్తారు. అదే
కొబ్బరి మీదనే ఉన్నది నీకు.
కొంచెం నెయ్యి
అయిపోయింది పాపి, ప్రామిస్ అయిపోయింది.
ఏది చూపి. రెండే మూడు సార్లు ఇచ్చిండు నాకే. కొంచెం నువ్వు తినేయ పాపం, ఇద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే కష్టపడి తీసిండు కాబట్టి. అంటారు రోజు ఒక కొబ్బరి బొండం తాగుతున్నా, అది మంచిది అంట హెల్త్కి, అందుకనే
పాడు జారి వాడికి
అని పోయి పడతారా ఎవరన్నా చెప్పండి మీరే. ఇంక ఇప్పుడు ఈరోజు కొంచెం ఓకే, జర కిడ్నీ పెయిన్ తగ్గింది ఒక నిన్నటి నుంచి, నిన్న ఈవినింగ్ నుంచి కొంచెం ఆ పెయిన్.
వాటర్ వాటర్ మంచిగా తాగుతుంది. చాలామంది చాలా సజెషన్స్ ఇచ్చారు మీరు అందరూ. అంటే కొంతమంది కళ్ళు తాగమని, చెట్టు మీద కళ్ళు తాగమని, కొంతమంది ఏదో ఆకు తినమని, చాలా చాలా మంది చాలా సజెషన్స్ ఇచ్చారు.
అవును thank you. అవును
వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
Thanks.
ఇప్పటికీ I
కానీ
I obediently faithful to people.
నువ్వేం లెటర్ రాస్తలేవు, లీవ్ లెటర్ లెక్క. కాకపోతే ఆ మెడిసిన్ యూజ్ చేస్తున్నా కదా అందుకని.
So you are faithfully Shravan, you are respectfully.
నీకు ఇంగ్లీష్ వచ్చని తెలుస్తుంది ఓకే. అయితే అట్లా మెడిసిన్ వాడుతున్నా, ఓకే ఇప్పుడు కవర్ అయింది. పెయిన్ కూడా తగ్గింది, చేయి నొప్పి కూడా కొంచెం స్వెల్ స్వెల్లింగ్ తగ్గింది, పెయిన్ తగ్గింది. ఇంకొంచెం ఉంది, మేబీ టూ త్రీ డేస్ పడుతుందేమో, కవర్ అయిపోతుంది టూ త్రీ డేస్లో. అది కాకపోయినా ఈ కట్టు తీసేస్తా, తీసేసి జర ఇట్లా ఇట్లా ఈ ఫోర్ ఫింగర్స్ వస్తున్నాయి, ఇది కొంచెం ప్రాబ్లం ఉన్నది, తీసేసి మంచిగా ఎక్సర్సైజ్ చేస్తా, చేసి తగ్గించుకుంటా తొందరగా. ఇక జాల్తీ అది పడేయరాదు అమ్మా, దాన్ని ఒకటే గిగుడు గిక్తాను కదా,
పాపనే ఇప్పుడు తింటానా అని అసలు నువ్వు తీయమన్నందుకే తీసిన నేను.
అలా లేదు అయిపోయింది ఇక, మరి ఏం చేస్తావు అయిపోయినాక పడైపో.
అయిపోయినా.
ఇక ఇది కూడా అలా పడేసి ఆ కింద చెత్త అంతా తీసి అందులో వేసి పడే.
ఇందాకేమన్నావు కానీ పెద్ద నేను తీయాలి నేనే కడగాలి అని.
ఎట్లాగో తీస్తాను కదా అందుకే చెప్తాను కదా ఫ్రెండ్స్, ఎట్లాగో తీస్తాను కాబట్టి తీయమంటున్నా. మీకు ఒకటి చూపిస్తా తీసినాక, మీకు ఒకటి చూపిస్తా తీసినాక.
మీకు ఒకటి చూపిస్తా తీసినాక.
ఎవరు పోతారు లైఫ్లో నుంచి, లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలా?
అది అప్పుడు అది
ఎట్టు
అందరూ కొత్త సంవత్సరం వచ్చిందని బీర్ చుక్కలతో ఎంజాయ్ చేస్తారు, నేను కన్నీటి చుక్కలతో ఎంజాయ్ చేస్తున్నా.
అయ్యా, కన్నీటి చుక్కలాట. వామ్మో, ఎన్ని చుక్కలు పడ్డాయి? ఆ? అంత ఎంజాయ్ చేసినావా? వామ్మో.
అన్న అక్కడ అమ్మాయి పోతుందన్న. అమ్మాయి కాదురా సిస్టర్.
ఇగో గీ డైలాగ్ చూసే పడిపోయినా నేను. ఏం చేద్దాం, సిస్టర్ అన్నాడు కథ.
Thank you sister.
చెంప పగులుతుంది.
ఓయ్ అట్లా చూడకు, కళ్ళతో అరెస్ట్ చేస్తా అయింది. అది మంచిగా ఉంటుంది. ప్లే కొట్టు, ప్లే కొట్టు. అట్లా చూడకు, కళ్ళతో అరెస్ట్ చేస్తా అయింది, బెయిల్ కూడా దొరకదు.
కాదు, ఎవరన్నా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, కళ్ళతోనే ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఇట్లా చూడంగానే.
నువ్వు పోలీసు వాళ్ళు కాదు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు అంట, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు అనలే నేను, పోలీసు వాళ్ళే అన్నా. ఆ, ఎ- ఎవరైనా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, ఆ, కళ్ళతో ఇట్లా ఇట్లా చూడంగానే బేడీలు పడతాయి ఆ చేతులకు. ఏందో ఏమో.
అరే మన దోస్త్ గాని
మనీష్ చూడు.
<laughs>
అరే చెల్లెవనుకని చెల్లెనేరా.
Always you are correct. చెల్లె ఎవరికైనా చెల్లెనే.
Thanks అక్క.
అరే మచ్చా నాకు పిల్ల పడ్డదిరా. ఏ జరుగుబే, పక్కగల పతంగ పడ్డది.
పాపయ్య అది మంచిదే కా పాపయ్య, పక్క గల్లీలో పిల్ల కోసం పోలేదు కానీ
మరి వరంగల్ వరకు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? పక్క గల్ల పాటం పడితే పోయినావు పిల్ల కోసం కాకుండా, కానీ నా కోసం అయితే వరంగల్ వరకు.
బ్లాక్ చేసిందిరా.
మంచి పని. బ్లాక్ ఎంతమంది చేసారు బ్లాక్?
నన్ను ఎవరు చేయలే,
నిన్న చెప్పాలా? అమ్మో, ఇట్లా ఒక నలుగురో ఏమో నలుగురో ఏమో బ్లాక్ చేసిర్రు నేను.
కథలు చేయక కానీ అది అది చాలా గుండెకు బాధ ఉంటే అట్లా చేస్తారు.
అదే గదే ఎవరు చేసిర్రు బ్లాక్?
గుండెల బాధ ఉంది కాబట్టి.
నీకు గుండెల బాధ, గుండెల బాధ.
అబ్బా సరే
ఆ, నీకు
అబ్బా
గుండెల బాధ ఉన్నదా?
మచ్చా పతంగ తెగి దూరం వెళ్ళిపోతుందిరా.
మా పిల్ల నన్ను వదిలేసి ఎప్పుడో దూరం వెళ్ళిపోయిందిరా.
మనీష్ ఎంత దూరం పోయిందన్నా?
ఏంటిదిరా?
I love you.
ఎవరికి చెప్పినావు I love you?
ఏ కాదు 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 కాదు, నువ్వు చూడు ఫస్ట్, అది చూడు, అది చూడు డైలాగ్ అది.
I love you ఎవరికి చెప్పినావు? I love you ఎవరికి చెప్పినావు? ఎవరికి చెప్పినావు?
ఏమైందిరా సిగ్గుపడుతున్నావు?
మా పిల్ల ఒక మాట చెప్పిందిరా.
ఏంటిదిరా?
I love you. నువ్వు నువ్వేనే అప్పుడు చెప్పలే.
ఎవరు నీ పిల్లి ఎవరు? అవునా? నేనా? నేను అప్పుడు లేను,
చూడది ఫోర్ ఇయర్స్ బ్యాకే అది.
నేను చెప్పలే, ఇంకెవరు చెప్పారు నేను కాకుండా.
నువ్వే చెప్తేనే చెప్పిన.
నేను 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 చెప్తే అందరు చెప్పుకోవాలా?
ఏ
నేను చెప్తే అందరు చెప్పుకోవాలా?
అరే వద్దురా బాబు, ఆ కళ్ళతో దిష్టి బొమ్మ చూసినట్టు చూసింది.
ఊకోరా, కళ్ళలో మ్యాజిక్ ఉందిరా.
ఉందా నా కళ్ళల్లో మ్యాజిక్? కళ్ళు కనిపిస్తానయా? ఉందా నా కళ్ళల్లో మ్యాజిక్?
నీ నీ కళ్ళే చూసే అది డైలాగు.
అదే ఉందా మ్యాజిక్? ఇప్పుడు ఉన్నదా?
ఇప్పుడు లేదు.
ఇటీ
అన్ను కొట్టకును.
ఇటీ ఫోన్ ఇటు ఇక జాలిగా చూసిన కాడికి.
ఎన్నిసార్లు నో చెప్పినా కూడా నా హార్ట్ నువ్వే కావాలంటుంది.
ఏది నీ ఆట ఏడున్న సూపి ఇట్రా సుత్తిట్రా ఆట సుత్తరా?
నీ
ఎవరు కావాలంటే తిరిగి ఆట ఇట్రా.
Hasini. అరే నేను ఒక అమ్మాయిని లవ్ చేసినారా,
అరే ఎట్లుంటుందిరా అమ్మా?
చీకట్లో దీపంలా ఉంటుందిరా.
నాకు ఇది చాలా ఇష్టమైన డైలాగ్, నా కోసమే తెలుసు నాకు.
నీకోసమే చెప్పినానే. అయితే ఇదేమో నీకోసం కానీ అవేమో నీకోసం కాదా?
కాదు మరి, నాకు ఇష్టమైన డైలాగ్ ఇది.